Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
అండి, welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా అగైన్ మన sri krishna sarees Vaishnavi complex shop number డెబ్బై రెండు ఏ డెబ్బై రెండు బి అయితే వస్తుంది. అండ్ చూస్తున్నారు కదా, చక్కగా అసలు మొత్తం కూడా మనకి ఎప్పటికప్పుడు కూడా ఏంటంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా స్టాక్ అయితే రెడీగా ఉంటుంది. That with different different collections అండి. మార్కెట్కి అందనటువంటి అతి తక్కువ ధరల్లోని చాలా చాలా కలెక్షన్ అయితే ఇస్తారు. ఇటు కట్ సారీస్ కానీ, కాన్సెప్ట్ వైజ్ కానీ, మిస్టేక్ సారీస్ అయినా ఇలా చూసుకుంటే ఈవెన్ మనకి దుపటాస్ కలెక్షను ఇలా చూసినా కదా, మనకి జెరీ బోర్డర్ స్టైల్ ఉన్న సారీస్ అది కూడా ఇంకా ఒకటి అంటే ఒకే రకమైన అయితే ఉండవు వీళ్ళ దగ్గర. మనకి వివిధ రకాల చీరలు అయితే వస్తాయన్నమాట. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, కేరళ కుర్తీ సారీస్ అవి కూడా అయితే చాలా కలెక్షన్ అయితే ఉన్నాయి. అలాగే space silk, Jimmy Choo, fancy, crush, ఇంకా ఇదిగో ఇక్కడంతా చూడండి బల్క్ బల్క్ ఎప్పటికప్పుడు మనకి అలాగా కలెక్షన్స్ ఏంటంటే మారిపోతుంటాయి అనమాట. చక్కగా ఒక రోజ్ పెటల్స్ లో అయితే ఇస్తున్నారు. సో రాము గారు అయితే మనకు ఆల్రెడీ స్టార్టింగ్ లోనే అంటే రావడమే చెప్పారు యుద్ధానికి సిద్ధం అన్నట్టు. అసలు యుద్ధం ఏంటో సిద్ధం ఏంటో కూడా అడిగేద్దాం. ఏంటి సార్ అసలు ఈ రోజు అంతా కూడా మీరు యుద్ధం యుద్ధం అన్నారు, ఏం యుద్ధం చెప్పండి?
శ్రీకృష్ణ యుద్ధం మొదలైంది ఇవాళ.
అవునా, అయితే మేము సిద్ధంగా ఉండాలన్నమాట మీ యుద్ధానికి.
మరి మీరు గెలుస్తా నేను గెలుస్తానా?
అదా, కస్టమర్సే గెలుస్తారండి. మీరు యుద్ధం కష్టపడుతూ తెస్తూ ఉంటే సో వాళ్ళు ఇష్టపడుతూ కొనుక్కుంటూ ఉంటారు.
ఇప్పుడు రాజు ముఖ్యమా సైన్యాపతి ముఖ్యమా చెప్పండి?
సేనాపతే ముఖ్యం.
ఎందుకని రాజేగా మెయిన్.
రాజు మెయిన్ అంటే పేరుకు రాజు మెయిన్, కానీ రాజు నిలబడాలంటే ఇవన్నీ సేనాపతులు ఉండాలి కదండి. సో ఒక ఆర్డర్ వైజ్ సో కస్టమర్సే మెయిన్ అండి. సో మీకోసం అతను యుద్ధంతో రెడీగా ఉన్నారు, మనం కూడా సిద్ధంగా అయితే ఉన్నాము. సో కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం, అసలు చూసేద్దాం one by one. So part two అయితే చూసేద్దామండి యుద్ధానికి సిద్ధంలోని. సో రెండో పార్ట్ అన్నమాట. ఇది కూడా మనకి
ఫస్ట్ యుద్ధం అయిపోయింది, సెకండ్ యుద్ధానికి రంగస్థలం కావాలిగా.
అవును ఓకే, రంగస్థలం అన్నమాట.
రంగస్థలం టైటిల్.
ఓకే, సో ఇందులో కూడా కలర్స్ అవి అయితే చూసేద్దామండి. హ్యాపీగా చూడండి, క్వాలిటీ చాలా బాగుందండి.
క్వాలిటీ చూడండి ఎలా ఉంది.
యాక్చువల్గా అంటే నేను ఇప్పుడు ఈ చీర పట్టుకోలేకపోతున్నాను, రాము గారు స్నాక్స్ ఇచ్చారు, సో తింటూ వీడియో తీస్తున్నాను, సో అందుకే అండి. బట్ చాలా స్మూత్గా అయితే ఉంది ఫ్యాబ్రిక్. ఆల్రెడీ నేను మీకు ఫస్ట్ వీడియోలో అయితే చూపించాను కదా, సో చూడొచ్చు వన్ బై వన్. అంటే ఎక్కువ టైం పట్టింది అనుకోండి, మళ్ళీ ఆకలికి మేము ఎక్కడ పడిపోతామో అతను ఆకలితో ఉన్నా మాకు ఏవో ఒకటి ప్రొవైడ్ చేస్తారు ఇక్కడ వీడియో తీస్తూ కూడా. ఆహా ఓకే, అతను చాక్లెట్స్ వేసుకుంటున్నారు అదే ఓకే, మాకేమో ఇలా అనమాట.
క్యారెట్
చూసుకోవచ్చు, కలర్ షేడ్స్ అయితే చాలా బాగున్నాయండి నిజంగా.
సో లైట్ డార్క్ అసలు ఎంత స్వీట్ కలర్ అయితే ఉంది తెలుసా. ఇది మంచి బ్లూ అన్నమాట, షైనీ బ్లూ. దాని మీద డిజైనర్ బ్లౌజ్ వేసి కడితే సూపర్ అండి సారీ అయితే నిజంగా. దేనికి అదే హైలైట్ అనమాట. సో ఒకటి ఒకటి అయితే నేను చెప్పను, ఆల్మోస్ట్ ప్రతిదీ కూడా చాలా బాగుంది కలెక్షన్ అయితే మీకు చూసుకోవచ్చు. ఆ గ్రీన్స్ లోనే అసలు లైట్ డార్క్ మిక్సప్, ఆ షేడ్ వైన్ లో కూడా ఎన్ని వైన్స్ ఉన్నాయి తెలుసా మనకి. లైట్ అండ్ డార్క్ షేడ్ లోని, అట్లాగే ఆరెంజ్ పీచ్ మిక్స్ లో కూడా మనకి చాలా కలర్స్ ఉన్నాయి. అట్లా light and dark shade little bit మనకి చెప్పారు కదా అతను, రెండు కళ్ళు చాలు ఇరవై కళ్ళు వేసుకోవాలని వాళ్ళైతే కలెక్షన్ కి అన్ని రంగులు ఉన్నాయి. ఇదిగో బ్లూలోనే డిఫరెంట్ గా ఉందండి షైనింగ్. ఇందులో మళ్ళీ మనకి డిజైన్స్ ఏం రావండి, వినండి, అన్ని ప్లెయినే, కానీ షేడ్స్ వస్తాయి. Light colour dark colour shades అనేది అయితే వస్తూ ఉంటాయి అనమాట. సో ఇట్లా అతను వీడియోస్ తీసి తీస్తున్నారు. సో వన్ బై వన్ అనేది. అండ్ నెక్స్ట్ అదిగో వావ్ షైనీ బ్లూ అయితే వస్తుంది, చాలా బాగుంది. నెక్స్ట్ గ్రీన్ అండి. అండ్ ఇది కూడా చూడండి మనకి ఏంటి పింక్ అండ్ పర్పుల్ కలర్ అలా అయితే వస్తుంది అనమాట. రంగులు తెలియట్లేదు బాబు, గ్రీన్ షేడ్లో కూడా ఎన్ని గ్రీన్లు వస్తున్నాయి చూడండి. అసలు కలర్స్ చెప్పలేకపోతున్నాం, మళ్ళీ కలర్ రాంగ్ గెస్ చేసినా కూడా మనకి ఈ కలర్ చెప్పారంటారు. పికాక్ కలర్ కలర్స్ లో కూడా చాలా ఉన్నాయి. పికాక్ బ్లూ ఉంది, పికాక్ గ్రీన్ ఉంది. ఐదు పాతిక నుంచి ఆరు మీటర్లు మిస్టేక్ వస్తుంది అని తీసుకోమని చెప్తున్నారు, కానీ ఆల్మోస్ట్ అంతగా అయితే లేదు. సో చూస్తున్నారు కదండి ఉల్లిపట్టు రంగులో కూడా, అంటే మనకి లేత ఉల్లిపాయ ముదురు ఉల్లిపాయ ఉంటాయి కదా, సో అలా కూడా వస్తున్నాయి కలర్స్ మనకి ఆనియన్ కలర్ లో కూడా, పికాక్ కలర్ లో. సో మీ లక్ మీ ఓపిక అండి, ఇంకా ఎన్ని కావాలంటే అన్ని చక్కగా తీసుకోండి. రాము గారు అయితే మేము రెడీగా ఉన్నామని చక్కగా స్టాక్ అయితే తెప్పించారు. ఎందుకంటే ఇవి ఎన్ని తెప్పిస్తే అన్ని అయిపోతున్నాయండి, తక్కువ కాస్ట్ ఎక్కడా లేవు మనకి మార్కెట్లో. సో ఇవి మిస్టేక్ సారీస్ కూడా మనకి ఎక్కువ ప్రైజే అమ్ముతున్నారు ఎక్కడ చూసుకున్నా, కానీ మన రాము గారు ఇచ్చే ధర అయితే ముచ్చటగా మూడు వందలే. లెంత్ కూడా
ఇప్పుడు యుద్ధంలో శ్రీకృష్ణుడు ముఖ్యమా అర్జునుడు ముఖ్యమా?
నడిపించేవాడు శ్రీకృష్ణుడు, నడిచేవాడు అర్జునుడు. అర్జునుడేనా కాదు, వే చూపించేది శ్రీకృష్ణుడే ముఖ్యమండి యుద్ధంలో. అలా చూసుకుంటే
మరి దారి చూపించాడు, అది ఈస్తామా లేదనేది శక్తి ఎవరికి ఉండాలి?
అర్జునుడికి ఉండాలి అది.
అర్జునుడే
అర్జునుడే మెయినా? ఓకే.
దారి చూపించాడు, వెళ్ళు నాయనా అన్నాడు, సరే వెళ్తా అన్నాడు. ఆయనలో శక్తి ఉంది కాబట్టే, శ్రీకృష్ణుడి కన్నా ఆయన శక్తి ఉంది కాబట్టి అర్జునుడు ఎంచుకున్నాడు. అందుకే పద్మవ్యూహంలో బయటపడ్డాడు. అలాగే నేను కూడా, ఎందుకంటే నా వెనకాల శ్రీకృష్ణుడు ఉన్నాడు, కానీ అర్జునుడు అంటూనే చుట్టూ చాలామంది ఉన్నారు నాకు.
సపోర్టెడ్గా అదే.
అర్థమైందిగా?
పది అయిపోద్ది.
అయినా పర్లా, వెనకాల అర్జునుడు అంటే నాకు శ్రీకృష్ణుడే.
హ్మ్.
మా తండ్రి గారి ఆశీస్సులు నాకు ఎప్పుడూ ఉంటూ ఉంటాయి.
ఓకే.
చిన్నతనంలో నాన్నగారు పోయారు, అయినా పర్లా కష్టపడుతూ వస్తున్నాను.
హ్మ్.
వంద అమ్మలు కళ్ళు పడుతూ ఉంటాయి, అయినా పట్టించుకోను, నవ్వుతూనే ఉంటా నవ్వుతూనే ఉంటాను.
హ్మ్.
ఎప్పుడు నాకు కావాల్సింది అది.
ఓకే. సో, ఎవరో ఏడ్చారని ఫీల్ అయితే మనం కూడా ఏడుస్తూనే కూర్చుంటామండి. ఎవరి ఏడుపు వాళ్ళదే, మన పని మనదే అన్నట్టు వెళ్తే ముందుకెళ్తాం.
అన్నం తినేప్పుడు ఆయన ఎన్ని బాధలు ఉన్నా సరే నవ్వుతూ తింటే ఆరోగ్యంగా ఉంటారు.
హ్మ్. ఓకే.
కోట్లు ఉన్నా ఏడుస్తూ తిన్నా కోటు కరిగిపోతుంది.
ఎక్కదు.
కోట్లు లేకపోయినా సరే అన్నం ఇంత ముద్ద తినండి, నవ్వుతూ తినండి, ఎంత బాధ ఉన్నా సరే హ్యాపీగా ఉంటారు.
హ్మ్.
ఆ ఒక్కరోజు బాధ ఉంటుంది నీకు. ఈడు నవ్వుతూ అన్నం తినండి బాధపడే వాళ్ళు రేపు కంపల్సరీ నవ్వుతూ మీరు సమాధానం చెప్తారు.
హ్మ్. సో, చూస్తున్నారు కదా! ఆణిముత్యాలాంటి మాటలతో మంచి మంచి చీరలు అన్నమాట. భలే ఉంది కలెక్షన్ అయితే.
నేను మనరా పాల్గొంటున్నాను అద్దెకి, చాలా చిన్నిల్లు.
హ్మ్.
మా ఎదురు ఒక ఆయన ఉన్నాడు, బాబాయ్ బాబాయ్ అంటాడు, ఆటో నడుపుతూ ఉంటాడు.
హ్మ్.
వాళ్ళ మిస్సెస్ గారు మొన్న రీసెంట్ చనిపోయింది.
హుహు.
కొడుకు కోడల దగ్గర ఉంటున్నారు పాపం.
హ్మ్.
నాకు తెలియదు. నిన్న లంచ్కి వెళ్ళి ఇంటికి వెళ్ళాను, షాప్కి వచ్చాడు.
హ్మ్.
అమ్మా బాబాయ్ లేడా అన్నాడు. అది అబ్బాయి లేడా అన్నాడు.
హ్మ్.
మా మిస్సెస్ ఇచ్చింది.
హ్మ్.
ఇస్తే లేడు బాబాయ్ అంది.
హ్మ్.
ఇలా మా అబ్బాయికి చుట్టం నన్ను బయట వదిలేశారు, నాకు ఆకలి అవుతుంది, ఇబ్బందిగా ఉంది అంటే మా ఆవిడ నాకు అడగకుండానే రెండు వందలు ఇచ్చింది.
ఓకే. హ్మ్.
రెండు వందలైనా డబ్బు డబ్బే
అవును. ఎవరి లిమిట్ వాళ్ళదండి ఏదైనా.
కాదంటలేదు.
హ్మ్.
తర్వాత నా కోసం బయట గంటసేపు వెయిట్ చేస్తున్నాడు ఆయన.
హ్మ్.
రాము ఇలా జరిగింది రాము అన్నాడు. ఏంది బాబాయ్ అన్న.
హ్మ్.
అమ్మాయి రెండు వందలు ఇచ్చింది. బాబాయ్ నేను కూడా ఇప్పుడే స్టార్ట్ అవుతుంది బిజినెస్, ఇబ్బంది కావాలి భోజనాలన్నీ ఏర్పాటు చేస్తాను నీకే.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే నువ్వు పిల్లలు పంపించాలి, దిగులు పడద్దు, అనారోగ్యం పాలవద్దు, కాలంలో శక్తి ఉంది, ఎంతో పొరలు పొరలు ఆశ్రమాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, మనకి ఇబ్బంది లేదు, నీ వల్లగా చెప్పు, అప్పుడు నేను మాట్లాడతాను, నాకు ధైర్యం ఇచ్చాక చాలన్నాడు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
హ్యాపీగా నవ్వుకుంటే లేడు.
హ్మ్.
ఎందుకంటే ఎంతోమంది దిగులతో వస్తారు. ఆ దిగులతో వచ్చే వాళ్ళని కించపరిచామనుకో ఆ దిగులుకి రూపాయి పది రెట్లు లేదు.
అవును. ఇంకా డల్.
అదే రూపాయిని మనం కట్ చేసామనుకో పైసాకు వస్తుంది.
హ్మ్.
పైసా ముఖ్యం, రూపాయి ముఖ్యం కాదు.
అదే పైసాతోనే కదా రూపాయి అయ్యేది మనకి ఏదైనా. సో ఏదైనా అండి చూడొచ్చు. ఇదిగో మంచి కలెక్షను, మంచి మాటలు, మంచి చీరలు చూసుకోవచ్చు. అసలు రీసెల్లర్స్కి అయితే సూపర్ అండి, నిజంగా మంచి ఛాన్స్ ప్రైస్ అని చెప్పుకోవచ్చు. మూడు వందలు తీసుకెళ్ళి చక్కగా ఆరు వందలు ఏడు వందలు కూడా అమ్ముతున్నారు.
అంత అంత అమ్ముకుద్దండి.
ఆహా అసలు అమ్ముతున్నారు, నార్మల్ చెప్తున్నాను కదా. అలాంటిది వీళ్ళు డివైడ్ చేయకుండా
ఇవి తీసుకొని మనం ఓపెన్ చేసి చూసుకోండి.
ఉమ్, ఉమ్,
డ్యామేజ్ లేని ఒక రేట్ అనుకోండి, డ్యామేజ్ అంటే మూడు యాభై, డ్యామేజ్ నాలుగు యాభై ఐదు వందలు అమ్ముకోండి.
అంతే అలా వేసుకుంటే సరిపోతుంది అనమాట. చక్కగా మరీ హెవీ కాకుండా ఉంటే మీకు కూడా కొంచెం ఫాస్ట్గా కలెక్షన్ అనేది అయితే సోల్డ్ అవుట్ అవుతుంది. మళ్ళీ వేరే కలెక్షన్ తీసుకెళ్ళచ్చు. అదిగో కలర్ కలర్ అయితే ఓపెన్ చేస్తున్నారు. చాలా కలెక్షన్ అండి అసలు. చూస్తున్నారా క్రష్ అది కూడా ఎంత అయితే ఎలివేట్ అవుతుందో మీకు. క్రష్ డిజైన్ స్టైల్ కూడా షైనింగ్ అది.
ఓకే. సో ఎక్కడ ఏం కనిపించలేదు.
ఏం లేదు కానీ చెప్తా మంచిదిగా.
ఓకే. అవును, అసలు అయితే ఏం లేదు దానికి కూడానా. ఎక్కడో ఒక్క చీరకే కనిపించిందండి ఇన్ని చీరల్లోని పార్ట్ వన్లో ఎక్కడో ఒక్క సారీకే, మళ్ళీ ఇంతవరకు మనకి ఎక్కడ ఏం రాలేదు. కానీ వాళ్ళు ఇంకా సపరేట్ అయితే చేయరు, ఇంకా అలా ఇచ్చేస్తున్నారు అంతే. సో లక్ అనమాట, కొనుక్కునే వాళ్ళకి అదృష్టము.
ఇది కూడా ఓపెన్ చేయమంటమ్మా.
చేయండి, డార్క్ కలర్ ఉంది కదా,
ఏంటంటే నేను ఓపెన్ చేయగానే అది అడుగుతున్నది.
అది ఓపెన్ చేసిన దాని మీదే ఉంటుంది. అదిగో చూడండి షైనింగ్, షైనింగ్ అది చాలా బాగా ఎలివేట్ అవుతుంది మనకి. ఓకే బాగుంది. ఏదైనా మీకు చూస్తున్నారా?
ఇంకో చిన్న గమనిక, యాక్చువల్గా కొట్లో నేను ఉన్నానమ్మా.
చెప్పండి సార్.
ఉదయం నాలుగింటికి షాప్గా ఇంటికి షాప్ తెరుస్తా, ఉదయం కల్లా నేను వస్తా, నీటి సర్దుకుంటా అన్నీ.
ఓకే.
ఎందుకంటే నీటి సర్దుకుంటే ఇల్లు శుభ్రత, కొట్టు శుభ్రత అంటారు. రెండు శుభ్రతగా ఉంటే మనం శుభ్రతంగా ఉంటాం. వచ్చే వాళ్ళు కస్టమర్ కూడా సరుకు నీట్గా ఉందంటే వాళ్ళు శుభ్రతగా ఉంటారు, సరుకు నీట్గా ఉందంటారు. అన్ని ఫస్ట్ మొదలుపెట్టేది మనం శుభ్రత మొదలు పెట్టాలి.
ఓకే.
దాన్ని చూసి ఇంకోళ్ళు నేర్చుకుంటారు. నేను పొద్దున్న ఐదింటికి వచ్చినా ఆరింటికి వచ్చినా తెల్లవా మూడు గంటలకు వచ్చినా మా మిస్సెస్ లేచి ఇల్లు చిమ్మి అదే దాన్ని ఏమంటారు బొట్లు ముగ్గు అన్నీ వేస్తాం.
ముగ్గది పెట్టిస్తారు.
టైం చూసుకుంటాం, పని చూసుకుంటాం.
ఓకే.
పని ఉంది వాళ్ళ టైం ముఖ్యం కాదని అది కావాలి మాకు. ఎందుకంటే ఒకప్పుడు అంటే ఏం తెలియదు మాకు.
ఓకే.
నేను అన్నీ చూస్తున్నా ఇప్పుడు మొత్తం పుస్తకాలను చదువుకుంటా, కాలేజీ కొద్ది కొద్ది చదువుకుంటా. ఆ కొద్ది చదువుకున్నా బ్రెయిన్ ఉంటుంది నాకు, చాలు.
అందులో ఉంచుకోవాలి నాలెడ్జ్.
పుస్తకం మొత్తం చదవాల్సిన అవసరం లేదు నాకు, కొద్ది చాలు.
ఓకే, కొన్ని చాలు కదా ఏదైనా. అదే. సో చూడొచ్చు ఇట్లా మనకి కలర్స్ డిజైన్స్ కూడానా. అదిగో అబ్బాబ్బా, అసలు దేనికి అదే హైలైట్ ఉందండి.
ఏరే విషయం చెప్పి ఈ విషయం చెప్పా కదా మీకు, నేను కొట్లో ఉన్నాను చెప్పా కదా.
అవును.
కొంతమంది కష్టం ఏంటంటే షాప్ నెంబర్ డెబ్బై రెండు ఏపీ శ్రీకృష్ణ శారీస్ అంటున్నా. నేను మా సారు కంటికోపడతలేదు ఈ షాప్ ఇదే కాదని చాలామంది నిన్న జరిగిన మ్యాటర్ అమ్మ. మా కొట్లో మా తమ్ముడు ఉన్నాడు, కొట్లో ఎంప్లాయీస్ ఉన్నారు.
ఓకే.
అమ్మ శ్రీకృష్ణ శారీస్ ఇదేనమ్మా డెబ్బై రెండు ఏపీ అంటే నాకు అనుమానంగా ఉంది, పెద్దామే నాకు అనుమానంగా ఉంది, నాకు అనుమానంగా ఉంది అంటుంది.
మీరు లేరు. ఓకే. ఆహా.
సరే మీ ఇష్టం అమ్మ, కూర్చుంటే కూర్చోమ్మ, కూర్చో కూర్చుంది. అలా కూర్చొని ఐదు నిమిషాలు ఇంట్లో నుంచి వచ్చా. అది ఆయన ఆయన అని ఎదురు చూపించింది. ఏంటమ్మా అంటే మా కొట్లో ఏం వచ్చి ఐటమ్ చూపించంటే అన్నా చెప్పామన్న పెద్దామెకి, ఆమె లేదు నాకు నమ్మకం లేదు ఆయన ఉన్నట్టే కొంటా అంది.
ఆహా. ఓకే.
ఎంతకొంత ముఖ్యం కాదు,
ఏదైనా అంటే ఆవిడ కన్ఫ్యూజ్ అయ్యారేమో, ఉంటారో ఉండరో వాళ్ళు అని.
ఉన్నారో లేదని ఇప్పుడే గుర్తుంచుకోండి.
అవును.
షాప్ చూసుకోండి, ఒకవేళ అందుబాటులో అయితే నాకు కాల్ చేయండి. ఫోన్ లేదు నా దగ్గర ఉండవు, అందుబాటులో ఎక్కడ చుట్టుపక్కల ఉంటాను అంతే, ఎక్కడ ఆడిపోను నేను.
ఓకే. అవును, అన్ని షాప్లో.
ఎందుకంటే చాలామంది ఇబ్బంది పడుతున్నారు అందుకని చెప్తుంది.
ఓకే, షాప్ అయితే ఇదేనండి. సో అతను తెల్లవారు వచ్చేస్తారు కాబట్టి మధ్యలో కొంచెం రిలాక్స్కి వెళ్ళిన స్టాఫ్ ఉంటారు, వాళ్ళ అమ్మాయి ఉంటారు. సో అందరు ఇక్కడే ఉంటారు అనమాట. హ్యాపీగా అయితే మీరు తీసుకోవచ్చు. మంచి స్వీట్ అండ్ డార్క్ కలర్ షర్ట్లు అయితే ఇస్తున్నారు. బాబా దేనికి అదే హైలైట్ అండి అసలు. భలే ఉన్నాయి చీరలు అయితే, చెప్తున్నాను కదా కలర్ వైజ్ ఇవన్నీ కూడా మంచి సాఫ్టీ అయితే వచ్చాయండి.
అసలు ఇంకా కట్టుకుంటే అదేమంటారు, చాలా మెత్తగా అలా అయితే ఉంది కలెక్షన్. కానీ ఇగో వైట్లో కూడా వచ్చింది. ఓకే, వైట్ ఉంది. ఇదిగో మళ్ళీ క్రష్ సాఫ్టీ సాఫ్టీ ఇది. ఇవన్నీ సాఫ్టీలో అయితే వచ్చాయి మ్యాక్స్ కలర్స్ అవి కూడా చూసుకోవచ్చు. ప్లెయిన్ కలర్స్ చాలా మంది అడుగుతారండి ప్లెయిన్ కలర్స్. ఇదిగో ప్లెయిన్ కలర్స్ కూడా ఉన్నాయి. అంటే మీకు షైనింగ్ అది లేకున్నా కావాలా, విత్ ఇదిగో మళ్ళీ షైనింగ్ వచ్చింది, షైనింగ్తో కావాలా అని ఎవరికి ఎలా కావాలి అన్నా తీసుకోవచ్చు. ఓకే, జస్ట్ ఇదిగో చూడండి పైకేమో ఇలాగుంది. ఇదిగో ఇది సారీ అన్నమాట, షైనింగ్ స్పేస్ సిల్క్ వచ్చింది ఇదైతే.
ఫేషియల్ అన్ని
ఓకే, అయితే ఇందాకలు బట్టి మనం చూసిన స్పేస్ సిల్క్ అండి, ఇలా చూసేస్తున్నాము అదే.
మొత్తం అవే, మొత్తం బ్రాండ్ మొత్తం అవే.
కానీ ఫోల్డింగ్ అయ్యేసరికి ఆ సెకండ్ కూడా అదే వచ్చింది మనకు, ఫోల్డింగ్ చూస్తున్నాం.
ఫస్ట్ వీడియో అదే, సెకండ్ వీడియో మొత్తం ఇవే. లేటెస్ట్ మోడల్స్ వచ్చినాయి అన్ని.
ఓకే, ఇదిగో సో ప్రతిదీ అండి. ఆహా, ఇది మళ్ళీ ఫోల్డింగ్ కరెక్ట్ వచ్చింది. అయితే ఇగో ఇది కూడా చూస్తున్నారు కదా, చూసుకోవచ్చు.
ఇంకా జబర్దస్త్ ఐటమ్
ఇన్ని చీరల మీద అవునా? ఓకే, సో మనకి గోల్డ్ కాయిన్, క్రష్, స్పేస్ అన్నీ ఇచ్చేస్తున్నారండి. ఏదైనా మూడు వందలే, మీదే ఆలస్యం అనమాట. సో వాళ్ళైతే ఇలా బండిల్స్ బండిల్స్ రెడీ చేస్తారు, బెయిల్స్ అన్నీ కూడా చక్కగా అలా వచ్చాయి. ఇలా మనం వీడియోకి అయితే ప్రజెంట్ చేసేస్తున్నాము. సో హ్యాపీగా అయితే చూసేసాయండి వన్ బై వన్. ఇదిగో ఇచ్చి ఉండి, ఇదిగో ఇది కలర్ వస్తుంది. ఓకేనా, ఇది సారీ అనేది. అండ్ ఇది అవుట్ సైడ్ అనమాట, ఇన్నర్ సైడ్ అది. ఇదిగో ఇదేమో స్వీట్ కలర్.
అది చెప్పింది ఏంటంటే మొత్తం ఓపెన్ చేసి రివర్స్ చేయాలంటే నాకు టెన్ డేస్ పడుతుంది.
అదే అన్న రివర్స్ లో ఉన్నాయి. నేను అందుకే ప్లెయిన్ ప్లెయిన్ అని చెప్తున్నా, కాదు ఇవన్నీ స్పేస్ సిల్క్ అనమాట. ఇది వంతు కట్ట అంతా ఫుల్ గా క్రష్ స్పేస్ ఉన్నాయి ఇందులో. కానీ ఇవి త్రీ హండ్రెడ్ రేట్ అయితే ఏం మార్చట్లేదండి. ఇవి కూడా మీకు ముచ్చటగా మూడు వందల రూపాయలు మాత్రమే పడుతుంది. షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుంది. సో ఈ కలెక్షన్ అంతా కూడా ఏంటంటే మనం పార్ట్ టూ, సో యుద్ధానికి సిద్ధంలో పార్ట్ టూ కలెక్షన్లో మొత్తం ఆల్మోస్ట్ అయితే మనకి స్పేస్ సిల్కే ఉన్నాయి.
పార్ట్ వన్ అది, పార్ట్ టూ రంగస్థలం.
రంగస్థలం, సారీ అదే పార్ట్ టూ రంగస్థలం అండి. సో వన్ బై వన్ అయితే ఇంకా అవి ఎడిట్ చెయ్యాలి, టైం పట్టేస్తుంది. కానీ మీకు వరుసగా వీడియోస్ అయితే రిలీజ్ చేసేస్తాను, ప్రాబ్లం ఏం లేదు. వితౌట్ టైం గ్యాప్లోనైతే మీకు రిలీజ్ చేస్తాను. చక్కగా అయితే చూడండి, అబ్బబ్బా కలర్స్ అదిగో ప్రతిదీ అబ్బబ్బా అనాల్సిందే, అలా ఉందన్నమాట కలెక్షన్ అయితే. ఇదిగో గ్రీన్ బ్లూలో భలే ఉంది ఇదైతే. నెక్స్ట్ ఒకటి చూస్తే ఇంకొకటి, ఇది మనకి జిమ్మిచి వస్తుంది అనమాట ఈ సారీ అయితే, రోజ్ కలర్. ఇవి క్రాప్ టాప్స్ లెహంగాస్కి can can వేసి స్టిచ్ చేస్తే నిజంగా చాలా బాగుంటుంది. ఇప్పుడు ట్రెండింగ్ కూడా, ఇవన్నీ ఇప్పుడు ట్రెండింగ్ కలెక్షన్ అండి. సో ఎవరు మిస్ అవుట్ చేసుకోవద్దండి ఇలాంటి కలెక్షన్. మళ్ళీ మళ్ళీ ఈ రేట్కి అయితే రాదు. ఇప్పుడు తక్కువ ప్రైస్కి ఇస్తున్నారు మన రాము గారు, సారీ శ్రీకృష్ణ సారీస్ వాళ్ళు. సో కొంచెం ఫాస్ట్గా అయితే తీసుకోండి, ఎందుకంటే మనం రాము గారు అని మెన్షన్ చేసిన అదేంటండి శ్రీకృష్ణ సారీస్ కృష్ణ గారు కదా అని అడుగుతున్నారు. సో శ్రీకృష్ణ సారీస్ వాళ్ళ నుంచి అనమాట ఈ కలెక్షన్ అంతా కూడా.
రంగస్థలం కలెక్షన్ ఇదంతా నిజంగా చాలా బాగుంది. సో ఏదైనా తీసుకోవచ్చు, మూడు వందలు మాత్రమే. అండ్ షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుందన్నమాట. మీకు డైరెక్ట్ ఉంది, లేదంటే ఆన్లైన్లో కూడా పింగ్ చేసుకోవచ్చు.
అమ్మా ఏంటమ్మా,
సో ఎలా అయినా పర్చేస్ చేసుకోండి. ఆన్లైన్ అయితే షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. డైరెక్ట్ వచ్చిన వాళ్ళైతే క్యాషే క్యారీ చేసుకోండి.
నాకు హిందీకి తోడ తోడ వచ్చు, ఎక్కువ రాదు.
ఓకే.
చాలామంది హిందీలో మాట్లాడుతున్నారు, నా వల్ల కాదు. ఎందుకంటే అన్ని దేశాలు తిరుగుతా, వెళ్ళాల్సింది నాలుగు మాటలే కావాల్సింది, ఇది రావు ఇది రావు, నా పద్ధతి అది.
ఓకే.
ఉన్నది ఉన్నది ఓపెన్ చెప్తున్నా.
అవునులేండి.
నేను ఏ ఊరు వెళ్ళినా సరే రాయడం రాదు, పక్కన వాళ్ళు హెల్ప్ అడుగుతా. ట్రైన్లో కానీ ఒకవేళ నేను ఫ్లైట్కి వెళ్ళాలని సరే అన్న ఇలాగ ఇలా బాంబే వెళ్ళాలి, ఇలా సూరత్ వెళ్ళాలి, అహ్మదాబాద్ వెళ్ళాలని కొంచెం రాసి ఇవ్వమంటాను.
అవును.
వాళ్ళు సిగ్గుపడకూడదు. మనకు లక్షల వ్యాపారం చేస్తున్నాను సిగ్గు సిగ్గు అనుకోండి ఏముండదు.
అవునులేండి. అవును.
హెల్ప్ అడగాలి, అన్న ఇంత నీట్గా ఉన్నా కదా నువ్వు అడుగుతున్నావు ఏంటంటే జోక్ చేస్తున్నాడు. లేదన్నా నాకు చదువు రాదన్నా కొంచెం ఇలా చేయండి, బాంబేకి ఫ్లైట్కి వెళ్ళాలి అని హెల్ప్ అడుగుతాను అంతే. నేను ఫ్లైట్కి వెళ్ళినా ఇది ట్రైన్కి వెళ్ళినా ఇంత అడుగుతా, బుక్ చేయడం నాకు రాదు, ఎవరికి హెల్ప్ వెళ్ళిపోతాను అంతే.
ఓకే. ఓకే. తప్పే ఉంది, తెలియంది తెలుసుకొని వెళ్తుంటే అయిపోతుంది అంతే. సో రంగస్థలం
హిందీలో వివరంగా మాట్లాడాలంటే పదకొండున్నర కాల్ చేయండి, మా ఎంప్లాయీస్ ఉంటారు.
మీ స్టాఫ్ ఉంటారు. ఓకే, వాళ్ళు మాట్లాడతారు.
అది.
సరేనండి. సో చూసారు కదా, సెకండ్ రంగస్థలం కలెక్షన్ ఇంత. అండ్ థర్డ్ వీడియోకి అయితే వెళ్ళిపోదాం.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.